ఆమె ఒక దేశ అధ్యక్షురాలు, కానీ ఆ దేశంలో ఆమెకే భద్రత కరువైంది. మెక్సికోలో అధ్యక్షురాలు క్లాడియా షీన్బామ్ బహిరంగంగా లైంగిక వేధింపులకు గురి కావడం అందరినీ నివ్వెరపరిచింది. అప్రమత్తమైన భద్రత సిబ్బంది మద్యం మత్తులో జోగుతున్న సదరు వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారడంతో నెటిజన్లు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. సాక్షాత్తు దేశ అధ్యక్షురాలకే భద్రత లేకపోతే సామాన్యుల పరిస్థితి ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. తనపై అసభ్యంగా ప్రవర్తించిన వ్యక్తిపై కేసు పెట్టేందుకు నిర్ణయం తీసుకున్నట్లు క్లాడియా తెలిపారు.
మెక్సికో అధ్యక్షురాలు క్లాడియో షెయిన్బామ్ చేదు అనుభవం ఎదుర్కొన్నారు. ప్రజలతో కరచాలనం చేస్తుండగా ఆగంతకుడు వెనుక నుంచి ఆమెపై చేతులు వేసి ముద్దు పెట్టుకునే ప్రయత్నం చేశారు. ఈ షాకింగ్ ఇన్సిడెంట్తో కంగుతిన్న దేశ అధ్యక్షురాలు ఆందోళనకు గురయ్యారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇంతకు అసలేం జరిగింది? ఆ వ్యక్తి ఎందుకు అధ్యక్షురాలితో అలా తప్పుగా ప్రవర్తించారు అనే చర్చ జరుగుతోంది. వివరాల్లోకి వెళ్తే, ఇటీవల మెక్సికోలోని మిచోకాన్ స్టేల్ ఉరుఆపాన్ పట్టణ mayor Carlos Manzo Rodriguez Day of the Dead వేడుకలు జరుగుతున్న సమయంలో హత్యకు గురయ్యారు. ఈ హత్యకు కారణమైన నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ స్థానికులు రోడ్ల మీదికి వచ్చారు. ప్రజలకు రక్షణ కల్పించలేని అసమర్థపు ప్రభుత్వం అంటూ ఆందోళన చేపట్టారు. దీంతో క్లాడియో షీన్బామ్ ఆందోళనకారులను శాంతింపజేసి రక్షణ చర్యలు చేపట్టేందుకు రంగంలోకి దిగారు. దేశ అధ్యక్షురాలు ఇందుకోసం మిచోకాన్ రాష్ట్రంలో బహిరంగంగా పర్యటించారు. అక్కడ ఆమె ప్రజలతో కరచాలనం చేస్తున్న సమయంలో ఓ వ్యక్తి ఆమెను వెనక నుంచి పట్టుకుని ముద్దు పెట్టేందుకు ప్రయత్నించాడు. ఆ వ్యక్తి ఆమెను అసభ్యంగా తాకి ముద్దు పెట్టుకునే ప్రయత్నం చేసినట్లు వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. ఈ ఊహించని పరిణామంపై అధ్యక్షురాలు నివ్వెరపోయారు. అప్రమత్తమైన భద్రతా సిబ్బంది నిందితుణ్ణి వెనక్కి లాగారు. అయినప్పటికీ పరిస్థితి కూల్గా హ్యాండిల్ చేశారు. వెంటనే don't worry అంటూ నిందితుడిపై ఆగ్రహంతో రగిలిపోతున్న తన వ్యక్తిగత సిబ్బందికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఆ వ్యక్తి పేరు ఉరియల్ రెవెరా మార్టినెజ్ అని గుర్తించారు. మార్టినెజ్ మద్యం మత్తులో ఉన్నట్లు అధికారులు పేర్కొన్నారు. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారటంతో నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మెక్సికోలో సాక్షాత్తు దేశ అధ్యక్షురాలికే రక్షణ లేకుంటే సాధారణ మహిళల పరిస్థితి ఏంటనే చర్చ జరుగుతోంది. అధ్యక్షురాలికి భద్రతా లోపాలపై విమర్శలు వచ్చాయి. షెయిన్బామ్ ప్రజలతో సమీపంగా ఉండాలనే పీపుల్స్ ప్రెసిడెంట్ ఇమేజ్ కోసం సెక్యూరిటీని తగ్గించారని, కానీ ఇది ప్రమాదకరమని చెప్తున్నారు. మెక్సికో ప్రభుత్వం ఈ ఘటనపై దర్యాప్తు చేస్తూ సెక్యూరిటీ ప్రోటోకాళ్లను రివ్యూ చేస్తుందని ప్రకటించింది. దీంతో ఈ అంశాన్ని క్లాడియా షీన్బామ్ సీరియస్గా తీసుకున్నారు. దేశంలోని మహిళలు ఎదుర్కొనే విషయం కాబట్టి నేను పోలీసులకు ఫిర్యాదు చేయాలని నిర్ణయించుకున్నాను అని ఆమె వీడియోతో తెలిపారు. ఈ ఘటన మెక్సికోలో మహిళలు ఎదుర్కొంటున్న వేధింపులను ప్రతిబింబిస్తోందని వ్యాఖ్యానించారు. పురుషాధిక్యత, లైంగిక వేధింపులతో దేశంలోని మహిళలు ఇప్పటికీ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈరోజు దేశ అధ్యక్షురాలైన నాకే ఇలా జరిగితే మన దేశంలోని యువతుల పరిస్థితి ఏంటి? మహిళల వ్యక్తిత్వాన్ని దుర్వినియోగం చేసే హక్కు ఏ వ్యక్తికి లేదు అని క్లాడియా పేర్కొన్నారు. నిందితుడు ఉరియల్ రివేరా మార్టినేజ్ని క్షమించి వదిలేయటం సరికాదనే అభిప్రాయం వ్యక్తమైంది. ఇలా చేస్తే సమాజంలోకి తప్పుడు సంకేతాలు పోతాయని భావిస్తున్నారు. దీంతో పోలీసులు ఉరియల్ రివేరా మార్టినేజ్ మీద కేసు నమోదు చేశారు. అతడికి 4 ఏళ్ల కారాగార శిక్ష విధించే అవకాశముంది. కాగా గడిచిన 3 ఏళ్లలో మెక్సికోలో 6 మేయర్లు దారుణ హత్యకు గురయ్యారు. తాజాగా మిచోకాన్ రాష్ట్రం ఉరుఆపాన్ పట్టణ mayor Carlos Manzo Rodriguez Day of the Dead వేడుకల సమయంలో పబ్లిక్ ప్లాజాలో హత్యకు గురయ్యారు. ఈ హత్యకు ప్రధాన కారణం మేయర్ కార్లోస్ దేశంలో మాదక ద్రవ్యాల సరఫరాను అరికట్టాలని పలుమార్లు నినదించారు. అందుకే నిందితులు కార్లోస్ని హతమార్చినట్టు అంతర్జాతీయ మీడియా కథనాలు వెలుగులోకి వచ్చాయి. ఈ క్రమంలో ప్రభుత్వం ప్రజల్లో నమ్మకం కలిగించేందుకు బహిరంగంగా పర్యటించారు. మెక్సికోలో 2024 జూన్లో జరిగిన ఎన్నికల్లో ప్రజలు మరోసారి వామపక్ష మొరెనా పార్టీకి పట్టం కట్టారు. ఎన్నికల తర్వాత క్లాడియా షీన్బామ్ను అధ్యక్ష పీఠానికి ఎన్నుకున్నారు. 200 ఏళ్ల స్వతంత్ర మెక్సికో చరిత్రలో దేశ అధ్యక్ష పీఠమెక్కనున్న తొలి మహిళగా ఆమె రికార్డు సృష్టించారు. అంతేకాదు, యూదు మూలాలున్న తొలి ప్రెసిడెంట్ కూడా క్లాడియానే. షేన్బామ్ మెక్సికో సిటీలో పుట్టారు. ఎనర్జీ ఇంజనీరింగ్లో PhD చేశారు. ఆమెను అభిమానులు ముద్దుగా లా డాక్టోరా అని పిలుచుకుంటారు. పర్యావరణవేత్తగా చాలా పేరుంది. నోబెల్ శాంతి బహుమతి పొందిన ఐరాస పర్యావరణవేత్తల బృందంలో షేన్బామ్ సభ్యురాలు. రాజధాని మెక్సికో సిటీ మేయర్గా చేసిన తొలి మహిళ కూడా ఆమె. షేన్బామ్ తాత, అమ్మమ్మ హిట్లర్ హోలోకాస్ట్ హింసను తప్పించుకోవడానికి యూరోప్ నుంచి మెక్సికో వలస వచ్చారు. మెక్సికోకు అధ్యక్షురాలుగా పనిచేయటం అంటే అంత సులభం కాదు. ఆ దేశంలో నేరాల సంఖ్య ఎక్కువ. ఆకలి, నిరుద్యోగం, డ్రగ్స్ విజృంభణ, వ్యక్తుల అదృశ్యం తదితర సమస్యలు మెక్సికోను పీడిస్తున్నాయి. ఏడాదికి సగటున 30,000 హత్యలు జరగటం, అందులో 90% మిస్టరీగా మిగిలిపోవటం మెక్సికో ప్రత్యేకత. ఈ హత్యల్లో డ్రగ్స్ మాఫియాల వాటాతో పాటు వాటిని అదుపు చేసే సాకుతో పారామిలిటరీ దళాలు సాగించే నరమేధమూ ఉంటుంది. మారుమూల పల్లెల్లో ఏదో ఒకచోట హఠాత్తుగా ఖననం చేసిన శవాల గుట్టలు లేదా మాదక ద్రవ్యాల డంపులు బయటపడతాయి. అమెరికాకు చాటుగా వలసదారుల తరలింపు మరో పెద్ద వ్యాపారం. వీటన్నింటినీ చక్కబెట్టాల్సిన బాధ్యత క్లాడియా షీన్.